వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాగునీరు కోసం ఎదురు చూస్తున్న సీమ రైతాంగానికి శుభవార్త. తాగునీరు కోసం ఎదురు చూస్తున్న సీమ ప్రజలకు తీపి కబురు. శ్రీశైలం వైపుగా పరుగులు పెడుతున్న కృష్ణమ్మ. వారం రోజులుగా జూరాల నుంచి కృష్ణమ్మ పరుగులు పెడుతుంటే ఇక నిన్నటి నుంచి తుంగభద్ర నుంచి శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. ఇప్పటికే బీడు భూములుగా మారతాయి ఏమో ఈ సంవత్సరం కూడా అని పీకల్లోతు కష్టాల్లో ఉన్న సీమ ప్రజలకు కృష్ణమ్మ నేనున్నానంటూ పరవళ్ళ తొక్కుకుంటూ మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి ఇటు శ్రీశైలం వైపుగా పరుగులు పెడుతుంది. ఇప్పటికే జూరాల, నారాయణపూర్ నిండింది, అలాగే ఆల్మట్టి నిండింది, మరొక పక్కన తుంగభద్ర నిండింది. ఇప్పటి నుండి వచ్చే నీళ్ళంతా కూడా కృష్ణమ్మ నీళ్లు శ్రీశైలం వైపుగా వచ్చే అవకాశం. జూరాల నుంచి దాదాపు 2 లక్షల క్యూసెక్ల నీళ్ళైతే శ్రీశైలం వైపుగా వస్తున్నాయి. ఇప్పటికే 42 గేట్లు ఎత్తిన అధికారులు 2 లక్షల క్యూసెక్ల నీళ్లనైతే దిగువకు విడుదల చేయడం జరిగింది. ఇదే ఇంట్లో గనక మరొక 3 నుంచి 4 రోజులు కనుక కొనసాగితే, మరొక 72 గంటలు కనుక కొనసాగితే కృష్ణమ్మ నీళ్లు దాదాపు 870 నుండి 880 అడుగులకి చేరుకునే అవకాశం ఉంది. ప్రెజెంట్ అయితే శ్రీశైలం దగ్గర 855 అడుగులకైతే చేరుకోవడం జరిగింది. పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులైతే ప్రస్తుతం శ్రీశైలం దగ్గర 855 అడుగుల నీటి మట్టంతో కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది. ఇప్పటికే జూరాల నుంచి వారం రోజులుగా కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ శ్రీశైలం వైపు వస్తుంటే నిన్నటి నుంచి కూడా తుంగభద్ర నుంచి అయితే కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ శ్రీశైలం వైపుగా పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. తుంగభద్రలో ప్రెజెంట్ అయితే మాత్రం ఇన్ఫ్లో కొంచెం మళ్ళీ పెరిగింది. గత 2 రోజులుగా తగ్గింది, మళ్ళీ నిన్నటి నుంచి పెరుగుతూ ఉండటంతో అధికారులు కూడా 12 గేట్ల వరకు ఎత్తి దాదాపు 27,000 క్యూసెక్ల నీళ్లను శ్రీశైలం వైపుగా విడుదల చేయడం జరిగింది. ఒక పక్కన జూరాల నుంచి 2 లక్షలు, మరొక పక్కన తుంగభద్ర నుంచి 27,000 క్యూసెక్లు, దాదాపు 2,25,000 క్యూసెక్ల నీళ్ళు అయితే ప్రెజెంట్ అయితే కృష్ణమ్మ తుంగభద్ర నుంచి, జూరాల నుంచి ఇటు పరుగులు పెట్టుకుంటూ శ్రీశైలం వైపుగా వస్తుంది. ఈరోజు సాయంత్రానికి శ్రీశైలం దగ్గర అయితే 855 అడుగులకైతే చేరుకోవడం జరిగింది నీటి మట్టం. అలాగే పూర్తి స్థాయి నీటి మట్టం 855 అడుగులు. మనం చూస్తే 6 రోజుల క్రితం 805 అడుగులు మాత్రమే ఉంది. 6 రోజుల్లో దాదాపు 50 అడుగులు పెరిగి కృష్ణమ్మ శ్రీశైలం దగ్గర పరవళ్ళు తొక్కుకుంటూ శ్రీశైలం దగ్గర అయితే నిండుకుండలా అయితే మారుతుంది. మరొక పక్కన ఇంకా ఎగువ రాష్ట్రాల్లో వర్షాలు ఇంకాస్త ఎక్కువగా పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ముంబై పరిసర ప్రాంతాలు, పూణే పరిసర ప్రాంతాలు, అలాగే ఏదైతే సముద్రానికి, అరేబియా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వచ్చే వారం నుంచి 10 రోజులు ఇంకాస్త వర్షాలు విస్తారంగా పడే అవకాశం ఉంది. కాబట్టి దాని ప్రభావంతో కృష్ణమ్మ మహారాష్ట్ర నుంచి కూడా పరవళ్ళు తొక్కుకుంటూ జూరాల వైపుగా వచ్చే అవకాశం ఉంది. ముందుగా ఆల్మట్టి, అలాగే నారాయణపూర్, జూరాల, అలాగే మరొక పక్కన శ్రీశైలం వైపుగా పరుగులు పెట్టే అవకాశం అయితే మరొక వారం రోజులు ఉంది. ఎగువన ఇంకాస్త వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇంకాస్త ఇంట్లో అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఆల్మట్టి నిండింది, అలాగే నారాయణపూర్ నిండింది, జూరాల కూడా నిండింది. మొత్తం వచ్చిన నీళ్లు వచ్చినట్టు కూడా కిందకి విడుదల చేసుకుంటూ శ్రీశైలం వైపుగా విడుదల చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే తుంగభద్ర కూడా పూర్తి స్థాయిలో నిండుకుండలా మారటంతో తుంగభద్రకి కూడా ఇంకాస్త ఇన్ఫ్లో పెరిగితే మాత్రం శ్రీశైలం పూర్తిగా కూడా నిండుకుండలా మరొక 72 గంటల నుంచి దాదాపు 100 గంటల లోపులోనే మనమైతే నిండుకుండలా మారిన శ్రీశైలంగా అయితే శ్రీశైలం డ్యామ్ని అయితే చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం ఈ వరదలతో పూర్తిగా కూడా కృష్ణమ్మ పరవళ్లతో శ్రీశైలం దిగువన ఉన్న శ్రీశైలం ఆయకట్టును ఉన్న కొన్ని లక్షల ఎకరాల రైతులైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే దాదాపు 2022లో అయితే గేట్లు ఎత్తడం జరిగింది. దాదాపు గత సంవత్సరం అయితే బీడు భూములుగా మారిపోయాయి. అలాగే తాగునీరు కూడా కష్టంగా మారింది. అలాగే బావులన్నీ ఎండిపోయిన పరిస్థితి. అలాగే చిన్న చిన్న కుంటలు కూడా ఎక్కడా కూడా చుక్క నీళ్లు లేవు. అలాగే పశువులకి కూడా నీళ్లు దొరికే పరిస్థితి చాలా కష్టంగా అయితే ఉంది. ప్రస్తుతం శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెట్టుతూ ఉండటంతో పూర్తిగా కూడా రాయలసీమ ప్రజలు, అలాగే నెల్లూరు ప్రకాశం జిల్లా ప్రజలు, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అలాగే ఇటు వచ్చేసరికి కడప జిల్లా, అలాగే వీటితో పాటుగా నెల్లూరు ప్రకాశం జిల్లా రైతాంగం మొత్తం కూడా చాలామంది ఏదైతే కృష్ణా బేసిన్లో ఉన్న రైతులు ఉన్నారో, శ్రీశైలం ప్రాజెక్టుపై ఆధారపడి ఉన్న చెరువులు, అలాగే చిన్న చిన్న డ్యాములు ఉన్నాయో వాళ్ళ సాగు కింద, ఆ డ్యాముల కింద సాగు చేసే రైతులు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ సంవత్సరం ఖచ్చితంగా మంచిగా సాగు చేయాలని అయితే పంటలు వేయడానికి అయితే రెడీ అవుతున్నారు. ఇక ఇలాగే వరద కొనసాగితే నాగార్జున సాగర్ కూడా నీళ్లను విడుదల చేసే అవకాశం ఉంది. నాగార్జున సాగర్లోకి ఈ నీళ్లను విడుదల చేయాలి అంటే దాదాపు 880 నుండి 885 అడుగులకైతే అయితే చేరుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఇదే ఇంట్లో కనుక 4 నుంచి 5 రోజులు కొనసాగితే, మరొక 100 గంటల వరకు కొనసాగితే నాగార్జున సాగర్లో కూడా కృష్ణమ్మ నీళ్లను విడుదల చేసే అవకాశం ఉంది. ఇక మరొక పక్కన పోతిరెడ్డిపాడు, అలాగే ముఖ్యంగా హంద్రీనీవాపై చాలామంది అయితే ఆశలు పెట్టుకున్నారు. పోతిరెడ్డిపాడు 854 అడుగులకైతే చేరుకుంది కాబట్టి పోతిరెడ్డిపాడుకు కూడా నీళ్లను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రెజెంట్ అయితే పోతిరెడ్డిపాడు వల్ల కూడా చాలామంది రైతులకైతే మేలు జరిగే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన హంద్రీనీవా నీళ్లను కూడా మోటార్ల ద్వారా త్వరలోనే విడుదల చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనా కానీ కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ మహారాష్ట్రలో ఉన్న ఎక్కడో ఉన్న సూరత్ నుంచి ఇటు ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల మీదుగా మరొక పక్కన తుంగభద్ర మీదుగా శ్రీశైలం వైపుగా పరుగులు పెట్టుకుంటూ దాదాపు 2 వారాల క్రితం పూర్తిగా కూడా ఎండిపోయిన పరిస్థితిలో ఉన్న శ్రీశైలం ప్రాజెక్టుని పూర్తిగా కూడా నింపేస్తున్న కృష్ణమ్మ పరవళ్లతో రాయలసీమ రైతాంగంతో పాటుగా దక్షిణాంధ్ర రైతాంగం మొత్తం కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజెంట్ అయితే ఇది శ్రీశైలం దగ్గర ఉన్న పరిస్థితి. శ్రీశైలం దగ్గర అయితే మాత్రం 855 అడుగులకి చేరుకోవటం జరిగింది. పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులైతే ప్రజెంట్ నీటి మట్టం 855 అడుగులు. అంటే ఇంకా నిండాల్సింది కేవలం తక్కువ అడుగులు మాత్రమే. దాదాపు 800 అంటే ఇంకా దాదాపు 30 నుండి అడుగులు నిండితే మాత్రం దాదాపు ప్రమాద స్థాయిలోకి మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాదాపు పూర్తిగా కూడా నిండుకుండలా మారే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన మొత్తం టీఎంసీలు మనం నీటి నిల్వ చూసుకుంటే 215 టీఎంసీలు అయితే ప్రెజెంట్ దాదాపు 100 టీఎంసీల వరకు నీటి నిల్వ అయితే కొనసాగుతుంది ఈరోజు సాయంత్రానికి. కాబట్టి రానున్న రోజుల్లో వరద ఇన్ఫ్లో ఇలాగే కొనసాగితే వచ్చే 4 రోజుల్లోనే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండుకుండలా మారి మనమైతే నాగార్జున సాగర్కి పోతిరెడ్డిపాడు అలాగే మోటార్ల ద్వారా హంద్రీనీవాకు కూడా నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే మరొక వారం రోజుల్లో ఉంది. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ శ్రీశైలం దగ్గర అయితే. శ్రీశైలం వైపుగా అయితే పరవళ్ళు తొక్కుకుంటూ కృష్ణమ్మ అయితే వస్తుంది. ఆల్మట్టి నుండి నారాయణపూర్, నారాయణపూర్ నుంచి జూరాల, జూరాల నుంచి శ్రీశైలం. ఇది ఒక పక్క నుంచి వస్తుంటే మరొక పక్క నుంచి తుంగభద్ర. తుంగభద్ర కూడా నిన్నటి వరకు నిండలేదు. కానీ నిన్న నిండటంతో దాదాపు 12 గేట్లు ఎత్తి 27,000 క్యూసిక్ల నీళ్ళనైతే శ్రీశైలం వైపుగా వదిలేశారు. మరొక పక్కన 42 గేట్లు ఎత్తి జూరాల నుంచి 2 లక్షల ఇంట్లో అయితే శ్రీశైలంలోకి వస్తుంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఎక్కడ చూసినా వరద ఎక్కువగా కృష్ణమ్మ శ్రీశైలం వైపుగా వస్తూ ఉండటంతో ముఖ్యంగా కొన్ని లక్షల ఎకరాల బీడు భూమి కాస్త సాగు భూమిగా మారిపోతుంది. కొన్ని వేల లక్షల రైతుల ఆవేదన, ఆందోళన కాస్త సంతోషంగా మారబోతుంది. ఈ వర్షాలు రాయలసీమలో కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ కూడా పైన మహారాష్ట్ర, కర్ణాటకలో విస్తారమైన అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరొక వారం రోజులు కూడా కురిసే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం సాగుకి రాయలసీమ ప్రజలకైతే కొంచెం ఇబ్బంది తప్పే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే శ్రీశైలం పరిస్థితి, అలాగే తుంగభద్ర పరిస్థితి, జూరాల, ఆల్మట్టి, నారాయణపూర్ పరిస్థితి. రానున్న రోజుల్లోనే నాగార్జున సాగర్ కూడా ఈ ప్రాజెక్టు శ్రీశైలం నిండిన తర్వాత నీళ్లను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. Thank you అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.